Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ రేషన్ డీలర్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త విలేజెస్లో మనకు రేషన్ డీలర్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ఏంటంటే దరఖాస్తును ఆహ్వానిస్తున్నారండి. ఆ తర్వాత ఇందులో రాత పరీక్ష ద్వారా ఇక్కడ సెలక్షన్ అనేది వస్తుంది. ఇందులో కానీ మీరు సెలెక్ట్ అయినట్లయితే 20 నుంచి 30 వేల వరకు ఈజీగా మీరు ఇంటికాడ ఉండి ఇక్కడ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ కూడా. అయితే ఇక్కడ మనకు 3 జిల్లాల్లో వివిధ మండలాల్లో మనకు ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఎవరైతే చూడలేదు బ్యాక్ వీడియోస్ కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అలానే దీనికి సంబంధించిన ఫుల్ PDF అనేది కూడా మీకు నేను ఇస్తాను. అయితే మనకు అఫిషియల్గా మనకు న్యూస్ పేపర్స్లో మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ అవకాశం మళ్ళీ రాదు. ఎలాంటివంటి ఇక్కడ అప్లికేషన్ ఫీజు అడగడం లేదు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. జస్ట్ మీ దగ్గర 10th + 2 అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ డీటెయిల్గా మనకు చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చినట్టు అంటే ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ న్యూస్ అంటే మెయిన్ ఆర్టికల్ ఉంటుంది, అందులో ఈ అప్డేట్ అనేది రావడం జరిగింది. రేషన్ డీలర్ల నియామకాని కోసం నోటిఫికేషన్ అయితే ఇక్కడ రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అంటే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్లు చౌక ధర దుకాణాల కోసం దరఖాస్తుని ఆహ్వానిస్తున్నారండి. రెవెన్యూ డిపార్ట్మెంటు రెడ్డిగూడెం, అలానే మనకు గంగలగూడెంలో, అలానే తిరుపూరు, అలానే మనకు కొండూరు, అలానే ఇక్కడ వివిధ మండలాల్లో మనకు ఉద్యోగాలు రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మనకు 13 అయితే ఖాళీలు అయితే ఉన్నాయని తెలియజేస్తారు. దాంతోపాటు 9 కొత్త దుకాణాల రేషన్లు అనేది ఇక్కడ నియమిస్తూ వచ్చే నెల 5వ తేదీ లోపల ఇక్కడ దరఖాస్తు అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఎవరు మనకు తిరుమూరు ఆర్డీఓ కార్యాలయం వాళ్ళు ఇక్కడ తెలియజేస్తున్నారు. అయితే ఇది ఏ జిల్లా నుంచి వచ్చింది? కృష్ణా జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే మరిన్ని జిల్లాల్లో కూడా ఉన్నాయి. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ రోజు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదేనండి. ఆ తర్వాత అందులో డేట్ అనేది తక్కువ వచ్చింది. ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు కూడా అప్లై చేసుకుని జాబ్ తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఉన్నట్లయితే చౌక దుకాణాలకు సంబంధించి దీనికి సంబంధించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. చీరాల రెవెన్యూ డిపార్ట్మెంట్లో 10 మండలాల్లో ఇక్కడ 139 మనకు రెగ్యులర్ డీలరు, కొత్తగా 4 దుకాణాలు, టోటల్గా 143 ఇక్కడ ఖాళీలు ఉన్నాయని తెలియజేస్తున్నారు. ఇక్కడ చీరాల డిపో నుంచి ఇక్కడ మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఓకే, అయితే ఇందులో మీరు కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వయసు మనకు 18 సంవత్సరాల నుంచి 40 మధ్యలో ఏజ్ అనేది ఉండాలి. ఎంత ఏజ్ ఉండాలి? 18 సంవత్సరాల నుంచి 40 మధ్యలో ఏజ్ అనేది ఉండాలి. ఇందులో నిరుద్యోగులు అయి ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్ దుకాణాలను అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు సొంత గ్రామానికి చెందిన వాళ్ళు అయి ఉండాలి. అలానే అభ్యర్థి ఇంటర్మీడియట్ పూర్తి చేసిన అయి ఉండాలి. అలానే అతని పేరు మీద ఎలాంటి పోలీస్ కేసు ఏమి ఉండకూడదండి. వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉంటాయి. ఆశా కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరంటే ఇక్కడ అప్లై కానీ చేసుకున్నట్లయితే అనర్హులని తెలియజేస్తున్నారు. అయితే అప్లై చేసుకున్న అభ్యర్థులకి చదువుతో పాటు వయసు ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఈ నెల 28 లోపల ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. చీరాల అంటే ఆర్డీఓ కార్యాలయంలో వెళ్ళేసి ఇక్కడ అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఇదేంటంటే నెక్స్ట్ అప్డేటు. అలానే మరొక అప్డేట్ కూడా ఉంది, దాని గురించి ఇప్పుడు మనము చూద్దాము. ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే రేపల్లె రూరల్లో కూడా మనకి ఇక్కడ ఖాళీలు ఉన్నాయని తెలియజేస్తున్నారండి. ఓకే, ఇది కూడా మనకు 46 మనకు రేషన్ డీలర్లు, అలానే 3 ఏమిటంటే ఇక్కడ కొత్త దుకాణాలు చేస్తామని తెలియజేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయం వెళ్ళేసి ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ టోటల్ మనం కానీ చూసుకున్నట్లయితే వివిధ రేపల్లె మండలంలో ఉన్నటువంటి వివిధ రకాలుగా మనకు మండలాల్లో ఇక్కడ ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా మీరు ఇవ్వడం జరిగింది. పేర్లు ఇక్కడ రీడౌట్ అనేది చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చండి. అయితే ఇందులో ఈరోజు మనకి 26వ తేదీన మనం వీడియోని చేస్తున్నాం. 28తో అంటే 28 లోపల ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఈ నెల 29వ తేదీన ఏంటంటే వాళ్ళు దరఖాస్తు అనేది పరిశీలిస్తారు. ఆ తర్వాత 30వ తేదీన హాల్ టికెట్ ఇవ్వడం జరుగుతుంది. డిసెంబర్ 2వ తేదీన పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత 3వ తేదీన ఇక్కడ మీకు సాధించిన మెరిట్ ఆధారంగా 5వ తేదీన మీకు ఇంటర్వ్యూ చేసి 6వ తేదీన జాబితా అనేది రిలీజ్ చేస్తారు. అంటే టోటల్గా 15 రోజులు ఇక్కడ జాబ్ పొందే అవకాశం అయితే మీకు ఉంటుంది. దరఖాస్తుదారులు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు 10th plus ఉత్తీర్ణత సర్టిఫికేటు, వయసు ధృవీకరణ పత్రం, నివాసన ధృవీకరణ పత్రం, అలానే ఓటర్ కావచ్చు, ఆధార్ కావచ్చు, పాస్పోర్ట్ సైజ్ అంటే పాన్ కార్డు ఏదైనా ఉన్నట్లయితే పెట్టవచ్చు. 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, కుల ధృవీకరణ పత్రం, నిరుద్యోగులై ఉన్న వాళ్ళు ధృవీకరణ పత్రం అనేది కూడా ఇక్కడ జమ చేయవలసి ఉంటుంది తెలియజేస్తున్నారు. అంటే దివ్యాంగులు కూడా కేటగిరీకి సంబంధించిన వారు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. దానికి సంబంధించి అప్లై చేస్తున్నట్లయితే మీ దగ్గర దివ్యాంగుల సర్టిఫికేట్ అనేది కూడా ఉండాలని తెలియజేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలి, మూడిట్లో కూడా మనకు ఆర్డీఓ కార్యాలయంలో వెళ్ళేసి ఇక్కడ అప్లై చేసుకోవాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది కదా, అక్కడ వెళ్ళేసి మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలి. ఎక్కడ రేపల్లెలో, అలానే మనకు తిరుచునూరులో, ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే చీరాల మండలాల్లో ఇక్కడ ఖాళీలు అయితే ఉన్నాయండి. ఓకే, అర్హులైన అభ్యర్థులు అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఈ పీడిఎఫ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఎలా పొందాలి అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఎలా మీరు చెక్ చేసుకోవాలి, 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే ఇప్పుడు మీకు చెప్పినటువంటి స్టెప్ మీరు ఫాలో అయ్యారంటే మీకు 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ మీరు పొందుతారు. మీ మొబైల్ ఉన్నటువంటి గూగుల్ యాప్ మనకి ఏమంటే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. అందులో మన ఛానల్ పేరు same to same Telugu jobs point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే టాప్లో telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. ఓకే, ఇలా ఓపెన్ అవుతానే మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడే నేను ఫస్ట్ స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. రేషన్ డీలర్కి సంబంధించి అప్డేట్ డిస్టిక్ వైజ్ కూడా మీకు అప్డేట్ అనేది ఇచ్చాను. అది కూడా మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఆశా వర్కర్కి సంబంధించి ఆయా ఉద్యోగాలు ఉన్నాయి. అవే కాకుండా మనకు చూసుకున్నట్లయితే ఆర్టీసీలో కూడా మనకి ఏమిటంటే ఇక్కడ 1201 ఉద్యోగాలు అయితే ఇక్కడ మనకు మాజీ సైనికుల కోసం అయితే విడుదల కావడం జరిగింది. ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్ ఉంటే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. గ్రూప్ సి, గ్రూప్ డికి సంబంధించిన ఉద్యోగాలు రిలీజ్ కావడం జరిగింది. ఆ తర్వాత మనకు తెలుగు వచ్చినట్లయితే చాలా సువర్ణ అవకాశం. మన ఆంధ్రప్రదేశ్లో అలానే తెలంగాణ ఇద్దరు కూడా అప్లై చేసుకుని హైదరాబాద్లో జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది.
సిఎస్ఐఆర్లో కూడా మనకు డిపార్ట్మెంట్లో మనకు జాబ్ అనేది రావడం జరిగింది. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఇక్కడ ఉన్నాయని ఒకసారి విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి, జాబ్ అనేది వస్తుంది. చాలా రకాలుగా ఉద్యోగాలు ఉన్నాయి, మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి జాబ్స్ అన్నీ కూడా. అయితే ఇక్కడ ఫస్ట్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఏదైతే మీరు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, ఈ హెడ్డింగ్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మనకు దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది పూర్తిగా ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏముండాలి, అలానే మనకు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఆ తర్వాత వయసు, అలానే ఇతర ధృవీకరణ పత్రాలు ఏవేవి మీరు ఇక్కడ జోడించాలి, అప్లై ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత ఏ చిరునామాకి వెళ్ళేసి అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, పీడిఎఫ్ అనేది ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. ఇక్కడ నుంచే మీ కామెంట్స్ అలానే మీ పేరు, ఈమెయిల్ అడ్రస్ ద్వారా చేశారంటే డైరెక్ట్గా నాకు మెయిల్, మీ ఈమెయిల్ ఐడి నా దగ్గర కనపడుస్తుంది, మీకు రిప్లై అనేది ఇస్తాను. నా వల్ల హెల్ప్ అయినటువంటి హెల్ప్ కూడా మీకు చేయడం జరుగుతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.